నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు రేణిగుంట విమానాశ్రయంలో ప్రజాప్రతినిధులు, అధికారులు సాదర స్వాగతం పలికారు. వైకుంఠ ద్వార ప్రవేశ దర్శనానికి టోకెన్ల కౌంటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన కుటుంబాలతో పాటు క్షతగాత్రులను పరామర్శించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక విమానంలో గురువారం మధ్యాహ్నం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు ఆయనకు సాదర స్వాగతం పలికారు. అనంతరం ఆయన తొక్కిసలాట జరిగిన ఘటనా స్థలానికి రోడ్డు మార్గాన బయలుదేరి వెళ్లారు. వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీ దుర్ఘటన జరిగిన ప్రదేశాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిశీలించారు. రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అనంతరం రోడ్డు మార్గాన Tirupati కి బయలుదేరారు. Tirupati బైరాగిపేటలోని పద్మావతి పార్కు వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల పంపిణీ కేంద్రం వద్ద జరిగిన తొక్కిసలాటలో భక్తులు ప్రాణాలు కోల్పోవడంతో గురువారం మధ్యాహ్నం ఆ ప్రాంతాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రమాదం జరిగిన తీరును, కారణాలను joint collector Shubham Bansal, DSP Chenchubabu, Chittoor జిల్లా ఎస్పీ మణికంఠ చందోలను ఆయన అడిగి తెలుసుకున్నారు. చదలవాడ రమణమ్మ ఇంజనీరింగ్ కళాశాలలో యువ ఉత్సవ్ 2025 అట్టహాసంగా నిర్వహించారు. Tirupati రేణిగుంట మార్గమధ్యంలో గల చదలవాడ రమణమ్మ ఇంజనీరింగ్ కళాశాలలో సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని యువ ఉత్సవ్ 2025 కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు పొంగళ్లు పెట్టారు. సంప్రదాయ దుస్తులతో ఫ్యాషన్ పెరేడ్లో, ర్యాంప్ వాక్లో పాల్గొన్నారు. విద్యార్థులు రంగురంగుల రంగవల్లికలతో అందమైన ముగ్గులను తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. భోగి మంటలు వేసి చలికాచుకుని భోగి, సంక్రాంతి పండుగలను ఏ విధంగా జరుపుకోవాలో సాటి విద్యార్థులకు స్ఫూర్తినిస్తూ చాటి చెప్పారు. టగ్ ఆఫ్ వార్లో పాల్గొని కేరింతలు కొట్టారు. విద్యార్థులు పరస్పరం మెహందీ పెట్టుకుని ఆనందాన్ని పంచుకున్నారు. కోలాటాలతో చిందులు వేస్తూ కోలాహలంగా కలయదిరిగారు. ఈ సందర్భంగా చదలవాడ రమణమ్మ ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ సంజీవరాయుడు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా యువ ఉత్సవ్ 2025 కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఈ యువ ఉత్సవ్ 2025 కార్యక్రమంలో ఇంజనీరింగ్ విద్యార్థులతో పాటు ఎంబీఏ, ఎంసీఏ, డిప్లొమా విద్యార్థులు కూడా వేడుకల్లో పాల్గొన్నారని తెలియజేశారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నా పేరు doctor Sanjeevarayudu, principal, Chadalavada Ramanamma engineering college. So Sankranti సంబరాలు సందర్భంగా యువ ఉత్సవ్ 2025 ప్రోగ్రాం ఇక్కడ ఘనంగా నిర్వహించాము. ఇందులో engineering, MBA, MCA, diploma students అందరూ పార్టిసిపేట్ చేశారు. Rangoli programme, so pongal making and tug of war program, so fans dress code, fancy dress code, all programs చేసాం. సో భోగి మంటలు కూడా వేసి సో ఘనంగా అందరం సెలబ్రేట్ చేసుకున్నాం.
మనకి యువోత్సవం 2025 ప్లాన్ చేసినాం. స్టూడెంట్స్ని ఒక అకాడమిక్సే కాకుండా మిగతా కల్చరల్ యాక్టివిటీస్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి, అట్లే జాబ్ కాకుండా జాబ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ విధంగా మొత్తం కంపెనీల్లో అన్ని విధాలుగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఇటువంటి ఈవెంట్స్ పెట్టినాము. ఇటువంటివి కాకుండా ఇప్పుడు ఈ ఒక ఈవెంట్ కాకుండా ఇంకా ఒక కాలేజ్ డేలో వాళ్ళకి ఇటువంటి ఈవెంట్స్ ఇంకా కొన్ని పెట్టి వాళ్ళు అకాడమిక్స్ కాకుండా కరికులం యాక్టివిటీస్, ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్లో కూడా సక్సెస్ అవ్వాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాము. మేనేజ్మెంట్కి దీనికి చాలా ధన్యవాదాలు.
చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో పిఓపి వర్క్షాప్ నిర్వహించారు. Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని చదలవాడ విద్యా సంస్థల ప్రాంగణంలో గల Chadalavada Aruna school of architecture ఆధ్వర్యంలో పీఓపీతో వివిధ రకాల ఆకృతులను రూపొందించడంపై కార్యశాల నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తూ పీఓపీతో ఆర్కిటెక్చర్ విధానాన్ని నేర్చుకోవడం వల్ల భవిష్యత్తులో తమ ఉద్యోగ ఉపాధికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేశారు.
పిల్లలకి ఇలాంటి వాటిలో మేము ఎలాంటి ట్రైనింగ్ ఇస్తున్నామంటే, మన హెరిటేజ్ కల్చరల్ మాన్యుమెంట్స్ అండ్ మన సాంప్రదాయ శిల్పి మన శిల్పశాస్త్రంలో ఉన్న ఆర్కిటెక్చరల్ మాన్యుమెంట్స్ యొక్క సూత్రాలు ఎట్లా అయితే వాళ్ళు ఉపయోగించి మన మాన్యుమెంట్స్ని చెక్కారన్నది అండ్ అలాంటి వాటిని అనుసరిస్తూ వీళ్ళు మోడల్స్ చేస్తూ ఇప్పుడు వాటిని అనుకరణలోకి తీసుకొస్తారు. అంటే ప్రజెంట్ మన ఏన్షియంట్ కల్చర్కి మనకి ఉన్న గ్యాప్ని ఒక ఫిల్ చేసే ఒక బ్రిడ్జ్ లాంటి వర్క్షాప్ ఇది. సో ఇదే దీంతో పాటు వాళ్ళు ఎన్నో స్ట్రక్చర్స్ని, అలాంటి ఆర్కిటెక్చరల్ మాన్యుమెంట్స్లో ఉన్న జామెట్రీని వాటిని వాళ్ళ కరికులంలోకి వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారు. అఫ్కోర్స్ వాళ్ళకి హిస్టరీ ఆఫ్ ఆర్కిటెక్చర్ అని చాలా సబ్జెక్ట్స్ థియరటికల్గా ఉంటాయి. దాంతోపాటు ఇలాంటి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇచ్చే వాటిని అవగాహన ఇంకొంచెం పెంపొందించే వర్క్షాప్స్ వల్ల స్టూడెంట్స్ ఇంకొంచెం దగ్గర అవుతారు ఇలాంటి మన సంస్కృతి సాంప్రదాయాలకి. ఇండియాలోనే కాకుండా మన వెస్టర్న్ ఆర్ట్లో కూడా ఎంతో ప్రాచీన కళలు, వాటి తగ్గ శిల్పశాస్త్రాలు ఉన్నాయి. అలాంటి మాన్యుమెంట్స్ని మనం ఈవెన్ ప్యాంథియాన్ని యూస్ చేసి చేస్తున్నారు అలాంటి రిఫరెన్స్ తీసుకొని. అదేవిధంగా మన పల్లవులు కట్టిన షోర్ టెంపుల్ని యూస్ చేసి దాని రిఫరెన్సెస్తో వీళ్ళు మోడల్ మేకింగ్ చేస్తున్నారు.
వైఎస్ఆర్ ఏఎఫ్యు యూనివర్సిటీ నుంచి వచ్చాము. ఇవాళ ఇక్కడ చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కాలేజ్లో ఇది వర్క్షాప్ జరిగింది. మేము యూనివర్సిటీ నుంచి ఈ వర్క్షాపు పార్టిసిపేట్ చేసేకి వచ్చాము. మేము చాలా ఎంజాయ్ చేసాము. ఈ వర్క్షాప్ ద్వారా మేము చాలా నేర్చుకున్నాము. కార్వింగ్ టూల్స్ ఎట్లా వాడాలి అని, కార్వింగ్ ఎట్లా చేయాలి, ఎంత ప్రెషర్ పెడితే ఎంత అది పిఓపి అనేది కట్ అవుతుంది, అదంతా నేర్చుకున్నాము.
నా పేరు శ్రీనిధి రిషిత. నేను చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నుంచి ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ మాకు మా కాలేజ్లో ఈరోజు పిఓపి వర్క్షాప్ కండక్ట్ చేశారనమాట. అందులో మేము మా పిఓపితో మౌల్డింగ్ ఎలా చేయాలి, స్కల్ప్చర్స్ అన్నీ ఎలా చేయాలి నేర్చుకున్నాము. అది చేయడం ద్వారా ఆర్కిటెక్చర్ ప్రొఫెషనల్లో చాలా యూస్ఫుల్ అయింది.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుకు అధికారులు, ప్రజాప్రతినిధులు స్వాగతం పలికారు. వైకుంఠ ఏకాదశిన స్వామివారి దర్శనార్థం హైదరాబాద్ నుంచి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు కుటుంబ సభ్యులతో గురువారం మధ్యాహ్నం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు ప్రజాప్రతినిధులు, అధికారులు స్వాగతం పలికారు. అనంతరం ఆయన రోడ్డు మార్గాన తిరుమలకు బయలుదేరి వెళ్లారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రేణిగుంట విమానాశ్రయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. వైకుంఠ ద్వార ప్రవేశ దర్శనానికి టోకెన్ల కౌంటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన కుటుంబాలతో పాటు క్షతగాత్రులను పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక విమానంలో గురువారం మధ్యాహ్నం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు సాదర స్వాగతం పలికారు. అనంతరం ఆయన తొక్కిసలాట జరిగిన ఘటనా స్థలానికి రోడ్డు మార్గాన బయలుదేరి వెళ్లారు. వైకుంఠ ద్వార దర్శనంతో పుణ్యం దక్కుతుందనే ఆశ వారి ప్రాణాలు తీసింది. టీటీడీ చరిత్రలో ఎన్నడూ కని విని ఎరుగని ఘోర సంఘటనకు దారితీసింది. Tirupati లోని బైరాగిపట్టెడ రామానాయుడు మున్సిపల్ హైస్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన టోకెన్ల జారీ కేంద్రం ఆరుగురి పాలిట మృత్యు ప్రాంగణమైంది. వీరిలో 5 మహిళలు. మధ్యాహ్నానికే Tirupati లోని 8 టోకెన్ల జారీ కేంద్రాల వద్దకు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి ఏపీ, తెలంగాణలోని అనేక ప్రాంతాల నుంచి అసంఖ్యాకంగా భక్తజనం తరలివచ్చింది. నీళ్లు, తిండి అని కూడా చూసుకోకుండా కేంద్రాల బయట బారులు తీరారు. గురువారం తెల్లవారుజామున 5ంటికి టోకెన్ల జారీ అని ప్రకటించిన టీటీడీ రద్దీ పరిస్థితిని చూసి అర్ధరాత్రి 12 నుంచే టోకెన్లు జారీ చేయాలని భావించింది. అయితే రాత్రి 9 గంటల నుంచి క్యూలైన్లోకి భక్తులను అనుమతించారు. ఈ క్రమంలో ఒక్కసారిగా భక్తులు క్యూలైన్లోకి ప్రవేశించడానికి పోటెత్తారు. బైరాగిపట్టెడ కేంద్రం పక్కనే పార్కులో వేచి ఉన్న భక్తులు క్యూలైన్లలోకి ప్రవేశించడానికి గేటు వద్దకు తీసుకువచ్చారు. రాత్రి 8:50 సమయంలో మూసి ఉన్న గేట్లను భక్తులు నెట్టుకుంటూ రావడంతో గేట్లు ఒక్కసారిగా తెరుచుకోవడంతో నియంత్రణ కోల్పోయారు. దీంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఒకరినొకరు తొక్కుకుంటూ తోసుకుంటూ క్యూలైన్ల వైపు పరుగులు తీశారు. కింద పడిపోయిన భక్తుల ఆర్తనాదాలు, హాహాకారాలతో బైరాగిపట్టెడ ప్రాంతం హోరెత్తిపోయింది. ఈ కేంద్రం వద్ద భద్రతకు నియమించిన పోలీసు, టీటీడీ విజిలెన్స్ సిబ్బంది ఉప్పెనలా దూసుకొచ్చిన భక్తులను అదుపు చేయలేకపోయారు. తోపులాటలో ఊపిరాడక అనేక మంది మహిళలు అపస్మారక స్థితికి చేరుకున్నారు. ఫోన్లు చేసి అంబులెన్స్ వచ్చేలోగా పోలీసు సిబ్బంది, స్థానికులు పడిపోయిన భక్తులకు సపర్యలు చేసే ప్రయత్నం చేశారు. కొందరికి సిపిఆర్ కూడా చేశారు. సరైన శిక్షణ లేకుండా సిపిఆర్ చేస్తున్న దృశ్యాల వీడియోలు వైరల్ అయ్యాయి. గాయపడిన వారిని రూయా, స్విమ్స్ ఆసుపత్రికి తరలించారు. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్లు జారీ మొదలు పెట్టే సమయానికే జరగరాని ఘోరం జరిగిపోయింది. ఆ తర్వాత యథాప్రకారం బైరాగిపట్టెడ కేంద్రంలో కూడా టోకెన్ల జారీ కొనసాగింది. అర్ధరాత్రి 12 గంటల సమయానికి వైకుంఠ ఏకాదశి రోజుకు సంబంధించి 38,000 టోకెన్ల జారీ పూర్తయింది. 12:30 గంటల సమయానికి వైకుంఠ ద్వాదశికి సంబంధించిన టోకెన్లలో 4,500 టోకెన్లు పంపిణీ చేశారు. Tirupati లో జరిగిన ప్రమాద ఘటనపై సిఎస్ విజయానంద్, కలెక్టర్ వెంకటేశ్వర్ నివేదిక పంపారు. వైకుంఠ ఏకాదశి దర్శనం టోకెన్ ఇచ్చే కేంద్రం వద్ద బుధవారం రాత్రి జరిగిన తొక్కిసలాటలో మృతి చెందిన మృతుల కుటుంబాలను పరామర్శించడానికి, వారికి భరోసా కల్పించేందుకు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మంత్రుల బృందం రావడం జరిగిందని, ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని రాష్ట్ర మంత్రులు ప్రకటించారు. గురువారం ఉదయం రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, గృహ నిర్మాణ మరియు సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని జాయింట్ కలెక్టర్తో కలిసి రూయా ఆసుపత్రి మార్చురీలో ఉన్న మృతదేహాలను పరిశీలించి వారి కుటుంబాలను ఓదార్చి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మంత్రులు మాట్లాడుతూ ఏకాదశి దర్శనం టోకెన్లు ఇచ్చే ప్రదేశం వద్ద తొక్కిసలాటలో మృతి చెందిన మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందన్నారు.
వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్లు పొందే ప్రతి చోట సీసీ కెమెరాలు ఉన్నాయని, వాటిని పరిశీలించి ఈ ఘటనపై పూర్తి విచారణ చేసిన తరువాత సిబ్బంది నిర్లక్ష్యం ఉంటే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. మృతి చెందిన వారి కుటుంబానికి 25 లక్షల రూపాయలు అందజేయడం జరుగుతుందన్నారు. Tirupati లో జరిగిన ఘటన తెలిసిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రులను Tirupati కి పంపడం జరిగిందని తెలిపారు. ఈ ఘటన జరగడం దురదృష్టకరమని, ఇకపై ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. మృతి చెందిన వారి కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని, మృతులు తమిళనాడు, ఆంధ్ర రాష్ట్రాలకు చెందిన వారని, వారి వారి మృతదేహాలను ప్రత్యేక వాహనాల ద్వారా ఒక అధికారిని పంపించి వారి స్వగ్రామాలకు చేర్చడం జరుగుతుందన్నారు. ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. భక్తులు పెద్ద ఎత్తున క్యూలైన్లలోకి రావడం వల్లే తొక్కిసలాట జరిగిందని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. వైకుంఠ ద్వార దర్శనం కోసం గురువారం ఉదయం 5 గంటలకు జారీ చేసే టోకెన్ల కోసం భక్తులు ఎగబడడంతో తొక్కిసలాట జరిగినట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించి పలువురికి గాయాలు కావడంతో పాటు 5 మంది భక్తులు మృతి చెందారు. క్షతగాత్రులకు రూయా ఆసుపత్రిలో చికిత్సలు అందిస్తున్నారు. ముఖ్యంగా బైరాగిపట్టెడలోని రామానాయుడు స్కూల్లో జరిగిన తొక్కిసలాటలో కొందరు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. సంఘటనా స్థలాన్ని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సందర్శించారు. ఘటనకు దారితీసిన పరిస్థితులను ఎస్పీని అడిగి తెలుసుకున్నారు. అలాగే రూయా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న భక్తులను ఆయన పరామర్శించారు. వైకుంఠ ద్వార దర్శన టికెట్లు పొందే క్రమంలో భక్తులు ఎగబడడంతో ఈ ఘటన చోటు చేసుకోవడం దురదృష్టకరమని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆవేదన వ్యక్తం చేశారు. మృతి చెందిన భక్తుల కుటుంబాలని ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. గాయపడిన భక్తులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను ఆయన ఆదేశించారు. Tirupati కి విచ్చేసిన హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయకు బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి స్వాగతం పలికారు. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ Tirupati కి విచ్చేసిన సందర్భంగా బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగాల కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్, బీజేపీ నాయకులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, కొండే చెంగారెడ్డి తదితరులు హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయకు ఘన స్వాగతం పలికారు. భక్తులకు వైకుంఠవాసుని దర్శనం కల్పించాల్సిన సాక్షాత్తు టీటీడీనే కౌంటర్ల దగ్గర భద్రత వహించడంలో విఫలమై భక్తుల ప్రాణాలు పోవడానికి కారకులయ్యారని ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర నేతలు నీరుగట్టు నగేష్, కల్లూరు బాలసుబ్రహ్మణ్యం, వెంకటాచలపతి, కొడివాక చందు, బొంతల రాజేష్ రాయలు ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ భద్రతా సిబ్బందిని ప్రధాని మోదీ సభకు తరలించడం వల్లే క్యూలైన్ల వద్ద రక్షక భటులు కరువయ్యారన్నారు. టీటీడీ మరియు పోలీసు శాఖల నిర్లక్ష్య వైఖరికి ప్రతిఫలంగా క్యూలైన్లలో చనిపోయిన వారికి శాశ్వత ఉద్యోగం, అలాగే కోటి రూపాయల ప్రాణనష్ట పరిహారాన్ని అందజేయాలని డిమాండ్ చేశారు.
ఎక్కడ జరిగింది?
Tirupati లో కౌంటర్స్ కొన్ని లక్షల మంది వస్తారని తెలుసు భక్తులు. ఈ టోకెన్ ఉంటేనే తిరుమలకి అలౌ చేస్తారనేది కూడా తెలుసు. అలాంటప్పుడు ఇన్ని కౌంటర్స్ టీటీడీ అధికారులు పెట్టి అక్కడ భద్రత కల్పించకపోతే భక్తుల యొక్క అత్యుత్సాహంతో ముందుకు వాళ్ళకి జరిగి ఇలా రాత్రి 6 మంది చనిపోవడం దురదృష్టకరం. అధికారులు ఏం చేస్తున్నారు? ప్రభుత్వ పరిపాలకులు ఏం చేస్తున్నారు? పాలక మండలి సభ్యులు ఏం చేస్తున్నారు? ఒక్కొక్క కౌంటర్ దగ్గర ఒక పాలక మండలి సభ్యుడు ఉండొచ్చు కదా. వీరు దేనికోసం మండలిలో సభ్యులుగా చేర్చారు? లగ్జరీగా పంచెలు కట్టుకొని వారి వారి యొక్క మిత్రులు బంధువులతో దర్శనాలకు వెళ్ళేదానికి మాత్రము ముందుకుంటారే కానీ భక్తుల సేవ కొరకు ఏ రోజు కూడా ఉండరని చెప్పేసి నేను గత 35 సంవత్సరాలుగా చూస్తున్నాను. ఎందుకంటే తిరుమలలో భగవంతుడి యొక్క దర్శనం చేయాలనేసి ఆతృత ఉంటుందండి, ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేయాల్సిన, దాన్ని ఒక విధానంలో నడిపించాల్సిన బాధ్యత ఎవరిది? ఈఓ గారు, ఎస్పీ గారు, స్పెషల్ ఆఫీసర్, సెక్యూరిటీ ఆఫీసర్ గారు కదా. ఒక రాజకీయ నాయకుడు నిన్న చూడండి, నరేంద్ర మోడీ గారు వస్తే రాష్ట్ర ప్రభుత్వం లక్షల జనాల్ని తోలి అక్కడ వేల మందిని భద్రత కల్పించినారు. అంటే ఈ భక్తులు డబ్బు ఇవ్వరనే, ఉండిలో డబ్బు తక్కువ వేస్తారనే, అంటే వారి యొక్క నిర్లక్ష్యమా? సామాన్య భక్తుడు భగవంతుడి దృష్టిలో భగవంతుడికి ఎంతో పరమ భక్తుడు, కానీ ప్రభుత్వ పరిపాలకులు ఎందుకు కనపడట్లేదని నేను ప్రశ్నిస్తున్నాను.
వైకుంఠ ఏకాదశి టోకెన్ల సందర్భంగా తొక్కిసలాట ఘటనలో భక్తుల మరణానికి సీఎం నైతిక బాధ్యత వహించాలని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. మృతులకు 1 కోటి రూపాయల ప్రాణ నష్ట పరిహారం ప్రకటించాలని ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
చైర్మన్ ఒక సమీక్ష చేస్తాడు, ఆ చైర్మన్ సమీక్షకు జేఈఓ కూడా వెళ్ళడు. కొండ మీద అడిషనల్ ఈఓ అయితే ఆయనకి నేను రాజు, నన్ను మించిన వాడే లేడు అన్నంతగా ఆయన ప్రవర్తన సాగుతున్నది. పని చేసేవారు ఎంత చేస్తే పని చేసేవారు తగ్గిపోయినారు, పర్యవేక్షకులు జాస్తి అయిపోయినారు. పని చేసే వాళ్లను కూడా పని చేయనివ్వకుండా ఈ పర్యవేక్షకుల సంఖ్య పెంచుకొని ఈ సంఘటనకి కారణభూతులైనారు. సమన్వయ లోపం కాదు, వ్యవస్థ పూర్తిగా వైఫల్యం చెందటం మూలంగానే ఈ సంఘటన జరిగింది. ఇంత దారుణమైనటువంటి ఘటన జరిగింది. ఇందులో పోలీసులు అలాగే టీటీడీ విజిలెన్స్ వ్యవస్థ పూర్తిగా విఫలమైంది. అసలు ఎంత దుర్మార్గంగా వ్యవహరించినారా అంటే, నిన్న బైరాగిపట్టడిలో ఉన్నటువంటి క్యూ లైన్ల దగ్గర ఒక క్రైమ్ డిఎస్పి క్యూ లైన్లలోకి జనాన్ని వదలకుండా గంటల కొద్దీ వాళ్ళనందరినీ కూడా పార్కుల్లోకి పశువుల మందం తోసినట్టు తోసేసి ఆ తర్వాత ఒక్కసారిగా తెరవండి తలుపులు అని చెప్పటం మూలంగా ఇంత దారుణమైనటువంటి ఘటనకు బాధ్యులైనారు ఆ పోలీసు వాళ్ళు. ఎంత దారుణమైనటువంటి సంఘటన. క్యూ లైన్లో ఉండేటువంటి వాళ్లకు నీళ్లు లేవు, ఆహారం లేదు, పరామర్శించే వాళ్ళు లేరు, ఏర్పాట్లన్నీ బాగున్నాయని మాట్లాడే వాళ్ళు లేరు, ఏ రకమైనటువంటి సదుపాయాలు లేకుండా ఇవన్నీ కూడా గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు మేము చాలా చక్కగా ఈ రోజున ఎంత ఒత్తిడైతే ఉన్నదో ఆ రోజు కూడా అదే ఒత్తిడి ఉండినా కూడా దాదాపు 10-15 రోజుల ముందరే నేను మొదట శాసనసభ్యునిగా ఉన్నప్పుడు టీటీడీ అధికారులందరితోనూ కూడా సమన్వయం చేసుకుని మొత్తం క్యూ లైన్లన్నింటినీ కూడా చూసేటువంటి బాధ్యత తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రతి ఒక్క అధికారి కూడా ఎంతో బాధ్యతాయుతంగా ఆ రోజున్నటువంటి ఈఓ కావచ్చు, అడిషనల్ ఈఓ కావచ్చును, హూఎవర్ they may be, విజేఓల దగ్గర వరకు, పోలీసుల ఆఫీసర్ల దగ్గర వరకు చాలా నిరంతరము పర్యవేక్షణ చేయటం కాదు, పని చేసినారు అందరూ కూడా. ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చూడటం బాధ్యతగా తీసుకొని పని చేస్తే ఏ రకమైనటువంటి తొక్కిసలాటలు లేకుండా చాలా అత్యద్భుతంగా మేము నిర్వహించినాం.
వైకుంఠ ఏకాదశికి ఏర్పాట్లు పూర్తి చేశామని పద్మావతి అమ్మవారి ఆలయ ఏఈఓ దేవరాజులు తెలిపారు. తిరుచానూరు జెడ్పీ హైస్కూల్ వద్ద గల శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి అనుబంధ ఆలయమైన శ్రీ శ్రీనివాస ఆలయంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఏర్పాట్లను పూర్తి చేశారు. భక్తులు ఆకట్టుకునే విధంగా చలువ పందిళ్లను, పుష్పాలంకరణలను చేశారు. ప్రసాద వితరణకు ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పద్మావతి అమ్మవారి ఆలయ ఏఈఓ దేవరాజులు, సూపరింటెండెంట్ శ్రీవాణి మాట్లాడుతూ శ్రీ శ్రీనివాస స్వామివారి ఆలయంలో జనవరి 10వ తేదీన వైకుంఠ ఏకాదశి అంగరంగ వైభవంగా నిర్వహించనున్నామని తెలిపారు. వైకుంఠ ద్వార దర్శనాన్ని వైకుంఠ ఏకాదశి రోజున ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం వరకు వైకుంఠ ద్వార దర్శనం అనుమతిస్తారని అన్నారు. అలాగే ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో విభిన్న సాంస్కృతిక కార్యక్రమాలుంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు శ్రీహరిస్వామి, ఆలయ ఇన్ఛార్జి శ్రీహరి, సంగమేష్, ఆలయ సిబ్బంది శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
తిరుమల Tirupati దేవస్థానముల అనుబంధ ఆలయమైన శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో వెలసినటువంటి శ్రీ శ్రీనివాస స్వామి ఆలయమునందు ధనుర్మాసం పురస్కరించుకొని 10/1/2025 సంవత్సరమునందు వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుమల Tirupati దేవస్థానముల వారు అంగరంగ వైభవముగా స్వామివారికి అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు. ఉదయాన్నే ఆ వైకుంఠ ఏకాదశి రోజు ప్రాతకాలమున స్వామివారికి సుప్రభాత సేవతో మేలుకొలిపి అభిషేకాది కార్యక్రమాలన్నీ అయిన తరువాత ఉదయాన్నే 6 గంటల సమయమున స్వామివారు ఆలయ ప్రదక్షిణముగా ఉత్తర ద్వారమునకు వేంచేసి భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తారు.
కావున స్వామివారి భక్తులందరూ కూడా స్వామివారి దర్శనానికి విచ్చేసి స్వామివారు తీర్థప్రసాదములను స్వీకరించి స్వామివారి అనుగ్రహాన్ని పొందగలరని కోరుచున్నాము.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని శ్రీ శ్రీనివాస ఆలయం నందు వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లన్నీ అన్ని అరేంజ్ చేస్తాము. భక్తుల సౌకర్యార్థం తాగునీటి సౌకర్యము, క్యూ లైన్లు, అన్నప్రసాదాలు నిరంతరము మా ఏకాంత సేవ ముగియ వరకు ఇచ్చుటకు చర్యలు తీసుకున్నాము. అలానే డిపిపి అన్నమాచార్య ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేశాము. శ్రీనివాస ఆలయం నందు ఉత్తర ద్వార దర్శనము కల్పించబడింది. భక్తులందరూ ఈ ఉత్తర ద్వార దర్శనము ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటుంది. అందరూ శ్రీనివాస స్వామిని దర్శించుకొని ఉత్తర ద్వారమున స్వామి కృపకు పాత్రలవుతారని కోరుకొనుచున్నాము.
శ్రీకాళహస్తి స్థానిక గాలిగోపురం ఆవరణలో సంక్రాంతి సంబరాలు, ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముగ్గుల పోటీల్లో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని ముగ్గుల పోటీల్లో తమ ప్రతిభ చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా CDPO Shantidurga, Srikalahasti M store proprietor Mohan Naveen Kumar విచ్చేయగా CDPO Shantidurga ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని తెలిపారు. మన సంస్కృతి సంప్రదాయాల పట్ల అవగాహన పెంచుకోవాలని, రేపటి తరానికి మన సంస్కృతి పట్ల మక్కువ పెంచే విధంగా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు ఎంజి బాలాజీ, పోలీస్ సుజాతమ్మ, కోలా సంగీతరావు, ఉదయభాస్కర్, లక్ష్మి, రామ్, రాజేశ్వరి, సాధన రాయల్, అరుణ, చంద్రనీల, ఫకీర్ రెడ్డి, చంద్రయ్య నాయుడు, ప్రభాకర్ రెడ్డి, రాజు గౌడ్ తదితరులు పాల్గొన్నారు. బుధవారం రాత్రి Tirupati నగరంలో జరిగిన తొక్కిసలాటలో మరణించిన శ్రీవారి భక్తులకు Tirupati పౌర సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో దీపాలతో నివాళులర్పించారు. తిరుమల Tirupati దేవస్థానం పరిపాలనా భవనం ఎదురుగా గురువారం సాయంత్రం సమాఖ్య కన్వీనర్ టి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నేత కందారపు మురళి ప్రసంగిస్తూ Tirupati చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆరుగురు భక్తులు మరణించడం బాధాకరమని, టీటీడీకి ఇది ఒక మాయని మచ్చలా మిగిలిపోతుందని అన్నారు. మృతుల కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారం, ప్రభుత్వోద్యోగం ఇవ్వాలని, క్షతగాత్రులకు 25 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మృతుల కుటుంబాలకు 25 లక్షల నష్టపరిహారం, కాంట్రాక్టు ఉద్యోగం ఇవ్వడం సమంజసం కాదని తక్షణం ఈ నిర్ణయాన్ని మార్చాలని విజ్ఞప్తి చేశారు. తిరుమల కొండపై వీఐపీల సంస్కృతి మార్చాలని, సామాన్య భక్తుడే వీఐపీగా మారాలని ఆయన కోరారు. జరిగిన ఘటనపై ఉన్నత స్థాయిలో విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రిపబ్లికన్ పార్టీ దక్షిణ భారత అధ్యక్షులు Puthalpattu అంజయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాంగాటి గోపాల్ రెడ్డి, సిపిఐ నాయకులు చిన్నం పెంచలయ్య, సిపిఎం నగర కార్యదర్శి కె వేణుగోపాల్, ఐద్వా జిల్లా కార్యదర్శి సాయిలక్ష్మి, సిఐటియు నేతలు జయచంద్ర, మాధవ్, ఆర్ లక్ష్మి, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రవి, బాలాజీ, బుజ్జి, నరేంద్ర, రాధాకృష్ణ, మల్లికార్జునరావు, జయంతి, కరకంబాడి భాష, బాలోత్సవ నేతలు మునిలక్ష్మి, కుప్పస్వామి, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఏ పద్మజ, పార్థసారథిరెడ్డి, చిట్టిబాబు, యుగంధర్, గంగులప్ప తదితరులు పాల్గొని నివాళులర్పించారు. మృతుల కుటుంబాలకు న్యాయం చేయాలని జోహార్లర్పిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
వివిధ రంగాలకు సంబంధించిన ప్రముఖులు, వివిధ సంస్థలకు సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నివాళులర్పించే కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. ప్రభుత్వం ఒక్కో కుటుంబానికి, మృతుల కుటుంబాలకి కోటి రూపాయల నష్టపరిహారం, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మేమంతా ఏకగ్రీవంగా అభిప్రాయపడుతున్నాం. అదే మాదిరి క్షతగాత్రులు కూడా 25 లక్షల రూపాయల నష్టపరిహారం కింద ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. Tirupati చరిత్రలో, టీటీడీ చరిత్రలో ఎప్పుడూ జరగనటువంటి ఘటన జరగడం Tirupati ప్రజల మనసులను కలిసివేసింది. ఈ రకమైనటువంటి పరిస్థితిని గతంలో ఎప్పుడూ చూడలేదు. ఇట్లాంటి పరిస్థితి భవిష్యత్తులో రాకుండా దీని మీద కట్టుదిట్టమైనటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
రాహిత్యం వల్ల, తిరుమల Tirupati దేవస్థాన అధికారుల బాధ్యత రాహిత్యం వల్ల దాదాపు మరి 8 మంది చనిపోవడం జరిగింది. అదేవిధంగా 30 మంది క్షతగాత్రులు అవడం జరిగింది. వారు కుటుంబాలకు మరి ప్రభుత్వం, తిరుమల Tirupati దేవస్థానం వారికి చనిపోయిన కుటుంబాలకి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించి వారి కుటుంబస్తులకి, కుటుంబంలో చదువుకున్న వారికి ఉద్యోగాలు కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా భవిష్యత్తులో Tirupati నగరంలో ఇది పవిత్రమైనటువంటి స్థలం, పుణ్యక్షేత్రం అని చెప్పుకొని ప్రపంచం నుంచి వచ్చేటువంటి యాత్రికులకు ఉండే పరిస్థితి ఉంది. వైకుంఠ ఏకాదశి అంటే లక్షలాది మంది Tirupati కి వస్తారని ప్రభుత్వ అధికారులకు అంచనా ఉంది. అంచనా ఉన్నప్పటికి కూడా మరి ఎందుకు తగిన ఏర్పాట్లు చేయడంలో కానీ, తగిన సూచనలు చేయడంలో కానీ, వాళ్ళ ప్రాణాలు కాపాడడంలో ఎందుకు వైఫల్యం చెందినారనేది ఈవేళ మన ముందున్నటువంటి ప్రశ్న. ఎవరైతే ఈ మృత చనిపోవడానికి కారకులు ఉన్నారో అధికారుల పైన పోలీసులు కావచ్చు, టీటీడీ యాజమాన్యం కావచ్చు, చట్టపరమైన చర్యలు తీసుకు.
ఇప్పుడు దాదాపు 60 సంవత్సరాల క్రితం మహద్వారం పడిపోయి దాదాపు 9 మంది చనిపోవడం జరిగింది. దాని తర్వాత అలాంటి సంఘటన 60 సంవత్సరాల తర్వాత ఇప్పుడు జరిగింది. ఇప్పుడు 6 మంది చనిపోవడం జరిగింది. దీనికంతటికి పూర్తిగా ఇప్పటి వరకు 8 మంది చనిపోవడం జరిగింది. దీనికి తిరుమల Tirupati దేవస్థానం సిబ్బంది బాధ్యత వహించాలి. వాళ్ళు కానీ అక్కడ క్యూలో లైన్గా పంపించుంటే ఈ సంఘటన జరిగి ఉండేది కాదు. పద్మావతి పార్కులో నుంచి ఇక్కడికి పంపించేటప్పుడు తొక్కిసలాట జరిగింది. అది వాళ్ళ ఆ యొక్క కార్యక్రమం చేయకుండా ఉంటే ఇది జరుగుండదు. కాబట్టి ఈ బాధ్యత అంతా కూడా దేవస్థానం సిబ్బంది వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
Tirupati లో బుధవారం రాత్రి తొక్కిసలాట ఘటనలో గాయపడి స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న భక్తులను పరామర్శించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. గంటన్నర పైగా ఆసుపత్రిలో ఉండి ప్రతి బాధితునితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.